హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఉల్లిపాయలు మెంతులు వేసి చేసిన పులుసు అండి. మనం రోజు తినే పప్పు, సాంబారు, రసం బోరు కొట్టేటప్పుడు కమ్మగా ఒక ముద్ద తినాలి అన్నప్పుడు ఇలా ఉల్లిపాయలు మెంతులు వేసి ఉల్లిపాయ పులుసు పెట్టుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఈ ఉల్లిపాయ పులుసు నేను ఏ విధంగా చేశానో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మెంతులు తీసుకోవాలండి. ఒక రెండు స్పూన్ల మెంతుల్ని నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. అదేవిధంగా ఒక పెద్ద జామకాయ సైజ్ అంత చింతపండులో నీళ్లు వేసి ఇది కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని సన్నంగా పొడవుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే ఉల్లిపాయ పులుసు పెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకొని ఆ గిన్నెలో డైరెక్ట్గా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు మొత్తం వేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అదేవిధంగా నాలుగైదు స్పూన్ల కారం వేసుకోండి. నేను మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక ఐదు తీసుకున్నానండి. దానికి నేను నాలుగు స్పూన్ల కారం వేసుకున్నాను. ఉప్పు కారం మీ రుచికి అడ్జస్ట్ చేసుకోండి. అదేవిధంగా నూనెను కూడా వేసుకోవాలి. ఈ దీనికి నూనె అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. అదేవిధంగా ఒక రెండు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకొని చివరిగా కరివేపాకును కూడా వేసుకొని మీ బలాన్ని మొత్తం ఉపయోగించి ఈ ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు అన్నీ కూడా మెదుపుకుంటూ గట్టిగా కలిపి తీరాల్సిందే. మనం ఎంత గట్టిగా దీన్ని కలిపితే, మెదుపుతూ కలుపుకుంటే అంత మెత్తగా అవుతుందండి. వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయలు అన్నీ కూడా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకొని దీనిపై ఒక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఈ ఉల్లిపాయలన్నింటినీ మగ్గే విధంగా వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కొద్దిగా ఉల్లిపాయలు అనేవి మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్న మెంతుల్ని నీళ్ళు తీసి మెంతులన్నీ కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం పులుపును వేసుకోవాలండి. మనం నానబెట్టిన చింతపండు పులుపులోనే ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసుకుంటూ పులుపును తీసుకుంటూ ఆ పులుపును అనేది వేసుకోండి. పులుపుని అడ్జస్ట్ చేసుకొని మనం పులుసు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపి దీనిపై మూత పెట్టి ఐ ఫ్లేమ్లో దీన్ని బాగా మరగనివ్వాలి. ఐ ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు బాగా మరిగిన తర్వాత మూత తీసి దీనిలో నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకోండి. అదేవిధంగా రెండు చిన్న బెల్లం ముక్కల్ని కూడా వేసుకోండి. మీరు వేసిన పులుపు ఏవైనా కొద్దిగా ఎక్కువైతే ఈ బెల్లం అడ్జస్ట్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు దీనిలోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి బాగా మరుగుతాయండి. ఇప్పుడు ఒక మూతను ఇలా సైడ్కి పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. ఇది మరగడానికి టైం పడుతుందండి. ఇది ఎంత మరిగితే అంత రుచి అని గుర్తుపెట్టుకోండి. మొత్తం మరిగిపోయి నూనె పైకి తేలే విధంగా కనబడుతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీరను వేసుకొని ఒక పది నిమిషాలు సిమ్లోనే వదిలేసి మరిగి మరిగి చివరికి నూనె అనేది పైకి తేలిపోతుందండి. నూనె అంతా పైకి తేలిపోయిన తర్వాత ఇది అయిపోయినట్టే. అప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడి పొయ్యి మీదే మనం వదిలేస్తే మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసిన పది నిమిషాల తర్వాత మీరు మూత తీసి చూసారంటే ఈ విధంగా నూనె అనేది పైకి తేలిపోయి కనిపిస్తుంది. దీనికి కాంబినేషన్గా మీరు ముద్దపప్పు కానీ ఎండు చేప వేపుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పే పద్ధతిలో ఒక్కసారి ఈ పులుసు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బై బాయ్.